హాయ్ అండి, మేము భద్రాచలంలో ఒక అందమైన ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడ ఉండే విశేషాలు, అప్పట్లో సీతమ్మ వారు పసుపు కుంకుమ ఎక్కడి నుంచి వచ్చేది, ఎలా ఉండేది, అలాంటి ప్లేసెస్ ఎక్కడ ఉంటాయి, దాని స్థల పురాణం ఏంటి తెలుసుకుందాం పదండి.
తెలియదు కాబట్టి మీకు చెప్తాం, అర్థమైందా అమ్మా? పవర్ లేదు మీకు. అమ్మా చక్కగా గుర్తులు చెప్తాం. ప్రతి ఒక్క గుర్తు కాడికి మీరు దగ్గరికి వెళ్ళొచ్చు, రెండు చేతులతో తాకొచ్చు, నమస్కారాలు చేసుకొని వెళ్ళొచ్చు. అర్థమైందా?
చీరలు.
చెప్పేటప్పుడు చక్కగా వినండి. ఎందుకో తెలుసా అండి, మేము పొద్దున్న నుంచి పొద్దు పోయేసేపు చెప్పుకోవాలి. చెప్పేది ఫ్రీగా, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చక్కగా ప్రతి ఒక్క గుర్తు కాడికి వెళ్ళి దండం పెట్టుకోండి. వినండి, అమ్మవారు ఆరవేసిన నారచీర గుర్తులు ఈ రాతికి మీరు అనుకున్నట్టు ఈ మధ్యలో ఎక్కడా ఉండవు చీర గుర్తులు. మీరు ఆ చీర గుర్తులు చూడాలి అనుకుంటే ఇలా చుట్టూ తిరిగి వెళితే ఆ చివరికి వెళితే అక్కడ జెండా కనపడుతుందా మీ అందరికి?
ఆ.
అక్కడ పూజ చేసి మీకు అక్కడ కనపడతాయి అమ్మవారు ఆరవేసిన నారచీర గుర్తులు. చీర ఉండదండి, చీర గుర్తులు ఉంటాయి. అంటే ఆ రోజుల్లో వాళ్ళు కట్టుకున్నవి నార వస్త్రాలు కాబట్టి ఉతికి ఆరవేస్తే అలా అచ్చుగా పడిపోయాయి. అవి కూడా మీరు ఆ చివరికి వెళితే అవి 5 రంగులతో 20 గజాల పొడవునా ఉంటుంది అమ్మవారి చీర. ఇప్పుడు చెప్పండి, ఎన్ని గజాలు, ఎన్ని రంగులు?
20 గజాలు. 5.
ఈ రోజుల్లో మన ఆడవాళ్ళు ఎన్ని గజాలు చీర కడతాను?
6.
12 గజాలు,
6. అబ్బా, ఆమె 20
5.5 గజమే బరువు
5.5.
గజాలు.
అయిపోతుంది ఇంకా.
మామూలు చీర కాదు, 20 గజాలు అంటే.
అమ్మా మన ఆడవాళ్ళు కట్టేది 6 గజాలు చీరమ్మ.
12 గజాలు అంటుంది, 12 గజాలు.
ఆ,
6 గజాలు చీర మన ఆడవాళ్ళు కట్టేది.
ఆ,
6 గజాలు కూడా లేదు ఇప్పుడు.
6 గజాలు చీర కట్టడానికే మీరు ఆపసోపాలు పడతాను. మన
అదే కదా,
ఆ.
అమ్మవారు కట్టింది 20 గజాలు చీర,
ఆమె ఎట్లా కట్టింది?
20 గజాల చీర ఆమె.
అది కాక నార వస్త్రాలు.
ఉమ్.
మీకు చీర గుర్తులు కనబడకపోయినా మీకు తెలియకపోయినా ఒక కుర్రోడు వస్తాడు, లేకపోతే నేనన్నా అక్కడికి వచ్చి మీకు చీర గుర్తులు చూపిస్తా. చక్కగా చీర గుర్తులు చూసుకోండి. ఇప్పుడు మీ అందరికీ ఇక్కడ పసుపు కుంకుమ జల్లి కనబడుతుందా? ఇక్కడ చిల్లర పైసలు వేసి కనబడతానయా?
ఆ. కనబ
అది రాముల వారు సీతమ్మ వారు కాలక్షేపంగా వాళ్ళ బండ మీదకి వచ్చినప్పుడు కూర్చొని ఆడుకునేవారు.
ఉమ్.
వాటిని వామన గుంటలు అంటారమ్మ.
ఉమ్.
అవి 7 7 14 గుంటలతో 2 వరుసలతో ఆడతారు.
ఉమ్.
మీరింటి దగ్గర ఎప్పుడైనా చింతపిక్కలు ఆట ఆడిన్లా?
ఉమ్.
ఆ విధంగా ఆడతారండి. ఆ 14 గుంటలలో 10 గుంటలు పగిలిపోయినాయి, మిగిలినవి మాత్రం 4 గుంటలే.
ఉమ్. ఉమ్.
ఆ 10 గుంటలు కూడా ఎలా పగిలాయో తెలుసా మీ అందరికీ?
ఉమ్.
నిజంగా రాముల వారు సీతాదేవి ఆ బండ మీదకి వచ్చారా, నిజమైంది వాళ్ళేనా కాదా అని ఒక మునేశ్వరుడికి అనుమానం వచ్చి అక్కడ బండ పగలగొట్టాడు. అంటే మనలాంటోడే చెప్పిన మాట ఎవరైనా వింటున్నారా?
ఉమ్.
దేవుడి స్థలం కాడికి వస్తే చెయ్యొద్దు అన్న పనులే చేస్తున్నారు కానీ చెయ్యమన్న పనులు ఎవరైనా చేస్తున్నారా?
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు పగలగొడితే 10 గుంటలు పగిలిపోయినాయి.
ఉమ్. ఉమ్.
ఆయన అక్కడికక్కడికే రక్తం కక్కుని అక్కడే చనిపోయిండు.
ఉమ్.
ఇక్కడనే కాదమ్మా, మీరు దయచేసి ఏ పవిత్రమైన స్థలం కాడికి వెళ్ళినా ఎవరన్నా చెప్తే వినండి, చక్కగా నడుచుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇళ్ళ దగ్గర చేసినట్టు చేయొద్దు దేవుడు స్థలాల్లో.
ఉమ్. అది.
ఇప్పుడు మీ అందరికి ఇక్కడ నల్లని అచ్చు కనపడుతుందా పై వరుసలో?
ఆ.
కనబడిందా లేదా?
కనబడింది.
ఇది రాములు వారి ఉత్తరీయము.
హ్మ్.
నడుముకు చుట్టుకొని భుజానికి వేసుకున్న కండువా, పై పంచ పై కండువా అంటారు.
హ్మ్.
ఈ కండువా వచ్చి ఆ చివరి నుంచి మొదలు పెడితే అది ఆ చివరి వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
40 అడుగులు ఉంటుంది ఉత్తరీయం.
హ్మ్.
ఆరవేస్తే అచ్చుగా పడిపోయింది.
హ్మ్. ఆ నల్లదంటగా.
అర్థమైందా ఇప్పుడు మీకు ఆ బస్తాలు ఎందుకు వేశారో మీ అందరికీ?
హ్మ్. మొత్తం.
తొక్కమనా తొక్కకూడదనా?
తొక్కకూడదు.
చక్కగా ఈ బండల మీద పేర్లు గుర్తులు ఉంటే మీకు తెలియదు కాబట్టి తొక్కుకుంటా తిరుగుతారని ఒక లైన్ ఇస్తారు. ఆ లైన్లో మాత్రమే మీరు నడవండి, మీరు అటు ఇటు తిరగొద్దు, తొక్కొద్దు, చెప్పినట్టు వినండి.
సరే. అంతేలే. హ్మ్.
ఈ అడవిలో తిరిగే శూర్పణఖని లక్ష్మణ స్వామి ముక్కు చెవులు కోసింది.
హ్మ్. హ్మ్.
ఆ లాస్ట్లో ఒక రాళ్ల గుట్ట ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఆ గుట్ట దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే ఆ పాక కనబడుతుందా మీ అందరికీ?
హ్మ్. హ్మ్.
ఆ పాక లోపల నుంచి వెళితే ఆ పాక చివరిలో ఉంటుంది రాళ్ల గుట్ట.
హ్మ్.
అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఎడమ చేతితో 3 రాళ్ళు వేస్తారు.
హ్మ్.
అలా ఎందుకు వేస్తారంటే సీతమ్మ వారికి వచ్చిన కష్టాలు మీకు, మీ కుటుంబాలకి, మీ పిల్లలకి ఎవ్వరికీ రాకూడదని మీ అందరూ కూడా అక్కడికి వెళ్ళండి, మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎడమ చేతితో 3 రాళ్ళు వేయండి.
హ్మ్.
ఆ 3 రాళ్ళు ఎలా వేయాలో తెలుసా?
హ్మ్.
తెలుసా తెలియదా?
తెలియదు.
తెలియకపోతే అక్కడికి వెళితే ఇప్పుడు నేను ఎట్లా చెప్తున్నానో కుర్రోడు ఉంటాడు, ఆయన చెప్పినట్టు మీరు వింటే చక్కగా 3 రాళ్ళు వేసుకొని రావచ్చు.
ఆ! సరే.
ఇప్పుడు మీ అందరూ కూడా పర్ణశాల గుడికి వెళ్ళారా, డైరెక్ట్గా ఇక్కడికే వచ్చారా?
హ్మ్. ఇక్కడికే వచ్చిన.
కొంతమంది వెళ్ళారు, కొంతమంది వెళ్ళలేదు, అంతే కదమ్మా.
ఇక్కడికే వచ్చాను. ఆ!
వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, పర్ణశాల గుడికి వెళ్ళండి.
ఆ! ఆ!
అర్థమైందా?
ఆ!
వాళ్ళు ఇల్లు కట్టుకున్నది, నివాసం ఉన్నది, అమ్మవారిని ఎత్తుకెళ్ళిపోయింది, పవిత్రమైన గోదావరి నది మొత్తం అక్కడే.
ఆ!
కానీ నెలలో 5 రోజులు మాత్రమే ఇక్కడికి వచ్చేవారు అమ్మవారు ఈ ప్రాంతానికి.
ఆ! ఆ!
25 రోజులు మాత్రం పర్ణశాలలోనే ఉండేవారు. ఎన్ని రోజులు వచ్చేవారు?
ఆ! 5 రోజులు.
25 5 రోజులు.
5 రోజులు ఎందుకు వచ్చేవారు తెలుసా?
బట్టలు
నెలకొచ్చే 5 రోజులు ఆడవాళ్ళు ఇంట్లోకి వెళ్ళని సందర్భం అనేది ఒకటి ఉంటుంది.
దానివల్ల ఈడొచ్చింది.
అప్పుడు అమ్మవారు ఆ పవిత్రమైన గోదావరి నదిలో స్నానం చేయకూడదు. అలా ఎందుకంటే ఋషులు మునేశ్వరులు వీళ్ళందరూ స్నానాలు చేసి తపస్సులు చేసేవారు కాబట్టి ఆ మహాతల్లిని ఎక్కడన్నా దూరంగా వెళ్ళి స్నానం చేయమంటే ఆ మహాతల్లి ఈ ప్రదేశాన్ని ఇక్కడ ఎంచుకుంటుంది. 5 రోజులు ఇక్కడ స్నానం చేసి, 5 రోజులు ఇక్కడ చీరలారేసి, మరి 5వ రోజున పూజ చేసుకోవాలి. పూజ చేసుకోవాలంటే ఏం కావాలి ఆడవాళ్ళకి ముఖ్యంగా ముత్తైదువులకు చెప్పండి?
పసుపు, కుంకుమ, పువ్వులు, అగరత్తి.
పసుపు కుంకాలు కావాలి. మరి ఆ పసుపు కుంకాలు ఉన్నాయా మరి అమ్మవారికి ఈ అడవిలో?
లేదు.
మనకంటే కొట్ల మీద 5 రూపాయలకు 10 రూపాయలకు దొరుకుతున్నాయి ఇక. మరి అమ్మవారికి అవి లేకపోతే లక్ష్మణ స్వామి చేత ఈ అడవిలో దొరికే పసుపు కుంకుమ రాళ్ళు 2 రాళ్ళను తీసుకొచ్చి అమ్మవారికి ఇస్తే వాటిని రంగరించుకొని బొట్టు పెట్టుకొని పూజలు పునస్కారాలు ఆ మహాతల్లి అగో ఆ చెట్టు కింద కూర్చొని చేసుకునేది.
అదే లేదు. హ్మ్.
కనబడింది అమ్మవారి విగ్రహం మీ అందరికీ? వచ్చేటప్పుడు చూసారుగా, అమ్మవారికి నిదర్శనమే అక్కడ విగ్రహం పెట్టారు.
నాకేం కనిపించలే. హ్మ్.
మరి అక్కడ పూజ చేసుకునే టైంలో అమ్మవారికి కాపలాగా నామాలు పెట్టిన రాయి కనబడుతుందా మీ అందరికి? పొడుగ్గా పెద్దరాయి, దాని మీద కాపలాగా రాములు వారు కూర్చునేవారు.
ఆ!
దాన్ని రాతి సింహాసనము అంటారు.
ఆ!
కింద రాములు వారి పాదాలు ఉంటాయి.
హ్మ్.
అవి ఏడేడు లోకాలు ఏలే పాదాలు.
హ్మ్.
చక్కగా వెళ్ళేటప్పుడు రెండు చేతులతో తాకి నమస్కారాలు చేసుకుని వెళ్ళండి.
సరే.
ఇప్పుడు ఆ పవిత్రమైన పసుపు రాళ్ళు కుంకుమరాలు మీరు ఎప్పుడైనా చూసారా?
చూడు.
కనీసం ఎవరైనా చెప్తే విన్నారా లేదా? అదైనా మీరే మంచోళ్ళు. ముందున్న వాళ్ళు కూడా వచ్చేటప్పుడు లైన్లో చక్కగా చూసుకోండి. మీ పిల్లలు ఎవరు ఉంటే మీ పిల్లలకి చూపెట్టండి. ఎందుకో తెలుసా, మళ్ళీ మీకు బయటికి వెళ్తే ఇచ్చేవాడు కాదు కదా, చూపించే నాదుడు కూడా దొరకడు కాబట్టి. అవి అలా ఉంటాయి, కనబడుతున్నాయి ఎక్కడ పేపర్లో. అవే ఆ సీతమ్మ వారు బొట్టు పెట్టుకున్న పవిత్రమైన పసుపురాళ్ళు, కుంకుమరాలు. మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చూసుకోండి. మీరు చూడాలన్నా తీసుకెళ్లాలన్నా ఇదే ప్రదేశానికి రావాలి. మీరు ఎన్ని యాత్రలు తిరిగినా, ఎన్ని వందల వేలు ఖర్చు పెట్టినా మీకు ఎవ్వరు ఇవ్వరు, కనీసం చూపించరు. ఎవరో పర్ణశాల గుడికి వెళ్ళారన్నారుగా, ఇచ్చారా మరి అక్కడ మెయిన్ టెంపుల్లో? అక్కడే కాదు, ఆఖరికి ఆ భద్రాచలం గర్భగుడిలో కూడా ఇవ్వరమ్మా. మీరు చూడాలన్నా తీసుకెళ్లాలన్నా ఇదే ప్రదేశానికి రావాలి. ఎందుకో తెలుసా, అమ్మవారు ఈ ప్రదేశంలో వాడారు కాబట్టి ఇక్కడ మాత్రమే ఇస్తారు. ఆ రాళ్ళు మీకు కావాలనుకుంటే అక్కడ దేవస్థానంలో అందజేస్తారు. ఆ రాళ్ళు కావాలనుకుంటే మీరు కొనుక్కోవాలండి. ఆ రాళ్ళు మీ ఇంటికి తీసుకెళ్ళి మీ పూజ గది ఉంటే పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోండి, మంచిదే. మీకు ఎవరన్నా తోడబుట్టిన వాళ్ళు, మీ బంధువులు, మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే ఆ రాళ్ళని మీరు వాళ్ళతో మీరు పంచుకోవాలి. పంచుకుంటే మీకు మంచిది. తోడబుట్టిన వాళ్ళతో ఏం పంచుకుంటారు? పసుపు కుంకాలేగా. ఒక మగ ఆయనకు తెలిసిందమ్మా ఏం పంచుకుంటారని, ఆడవాళ్ళు మీరే చెప్పండి.
కుంకుమ పసుపు.
ఆ పసుపు కుంకాలే పంచుకుంటారమ్మా ఆడవాళ్ళు తోడబుట్టిన వాళ్ళతో. ఏటన్నా మంచి పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు ఆ బొట్లు పెట్టుకుంటే మంచి జరుగుద్ది అనేది నమ్మకం. ఇక్కడున్న స్థానబలం. చక్కగా రెండు చేతులతో ఆ రామనామాన్ని, ఆ రాములు వారి పల్లెన్ని తాకి దండం పెట్టుకుని బొట్లు పెట్టుకొని, మీకు ముఖ్యంగా మీ దగ్గర వేసే దక్షిణలు కానుకలు ఏమన్నా ఉంటే అందులో విసరొద్దు, శబ్దం అనేది రావద్దు. నిదానంగా మీ చేతితో పెట్టుకొని వచ్చిన దారిలో వెనక్కి తిరిగి వెళ్లకుండా రాములు వారి కండువాక చివరి దండం పెట్టుకొని, చీర గుర్తుల కాడ నమస్కారాలు చేసుకొని, వామన గుంటల కాడ దండం పెట్టుకొని, కిందికి వెళ్తే రాములు వారి పాదాలు, రాములు వారి సింహాసనం, అమ్మవారి కాడ దండం పెట్టుకొని ఆ పాక లోపల నుంచి వెళ్ళండి. శూర్పణఖ ముక్కు చెవులు కూర్చున్న ప్రదేశం కాడికి వెళ్తారు. దండం పెట్టుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sense. Lately, music's been my reminiscence. That's when I listen. I know it's bad that I can't help myself. When I get mad, I set fire to the hell. The only way to keep it at a distance. That's when I listen. Music is the reason why I stay, stay, stay. A cheering melody will fix a melancholic heart. The music is the reason, the music is the reason why I stay.
ఎడమ చేయితోడంట తీసుకో.
I feel alive, I feel alive, I feel
మూడు రాళ్ళు తీసుకొని ఒకటొకటి అట్లా మూడు సార్లు వేసేసేయి.
ఈ ప్రదేశంలోని లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కట్ చేసిన ప్రదేశం చూడండి.
అయిపోయిందరా.
ఇక్కడి స్థల పురాణం ప్రకారం ఒక 3 రాళ్ళు తీసుకొని లెఫ్ట్ హ్యాండ్తో ఏదైనా మనసులో అనుకొని వెనకకు చూడకుండా వేయాల. ఏదైనా అనుకునేది జరుగుతుందంట. 10 రూపాయలు ఛార్జ్ చేస్తారు.